రానున్న ఎన్నికల నేపథ్యంలో బదిలీలు భాగంపై వెల్దుర్తి మండల తహసిల్దార్ శివరాముడు చిత్తూరు జిల్లా పూతలపట్టుకు బదిలీ కావడం జరిగింది. ఈ నేపథ్యంలో శనివారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బంది మరియు జర్నలిస్టులు ఆయనకు ఘన సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత తహసీల్దార్ శివరాముడు మాట్లాడుతూ విధులలో తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా జర్నలిస్టులందరూ తన విధులకు పూర్తిగా సహకరించారని అన్నారు. ఇక వెల్దుర్తిలో తనకున్నటువంటి అనుబంధాన్ని మరవలేనని ఆయన తెలిపారు. ఇక తాను మాట్లాడుతున్నటువంటి సమయంలో ఒకంత ఉద్వేగానికి తహసీల్దార్ లోను కావడం గమనార్హం. ఇక అతి తక్కువ సమయంలో వెల్దుర్తి మండలంలో అతి తక్కువ సమయంలో విధులు నిర్వహించి మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్న తహసీల్దార్ శివరాముడు ఒక్కరే అని వక్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది, జర్నలిస్టులు పాల్గొన్నారు.
సార్, అందరు నిలబడండి. వెనక్కి రండి, అది వెనక్కి వస్తే అందరు వస్తారు.
నవీన్.
శ్రావణ కనపడుతున్నాడు.
డ్రైవర్ కూడా
తీసుకురా.
సార్, సార్, మీరు ఆర్ఐ సార్ గారు, మీరు కూడా.
సెవెన్ కింద స్టాఫ్ కొట్టు. తీయాలా మేడం? బాగా అయిపోయిందా మీరు? మీరు డైరెక్ట్ దాంట్లో ఫోన్లో ఓపెన్ చేసుకోండి మేడం. రైట్, ఓకే.
నేను ఇవన్నీ ఇట్లా చెప్తే ఎవరు ఆబ్సెంట్ అని చెప్పి చెప్పాలా? నేనేం మాట్లాడతా
మేమంటే ఖాళీ
గిరకి చెప్పిన ఏ ఇట్లుంటుంది చూడు, ఎవరు పంపరు.
దింపు.
తలకపని.
శాలో కప్పిన తర్వాత దండ. రైట్. ఇప్పుడు
ఇక్కడ చూడు.
ఇక్కడ ఇక్కడ చూసి.
మీదే దిగండి, అందరు దిగాలి ఫోటోలు.
ఎవరు? అవును, నేను ఓబేస్ కుమార్ చెప్తాను, ఫోన్ చేస్తాను.
KK sir, KK sir.
మీ మీద అందరికీ.
కూర్చోబెట్టినది కూర్చోబెట్టినది నా సెలవు తీసారబ్బా.
తీసుకునే.
కింద జరపాలి.
Sir, sir, sir కుదిరితే photo sir, sir photo sir.
Okay, thank you.
Bye sir.
దాంట్లో చేసి ఇదేంటి గుద్ద. Hello hello hello.
బదిలీలో వెళ్తున్న మన ఎంఆర్ఓ సార్ గారికి వెళ్తున్నందుకు కొంచెం బాధగా ఉంది. ఫస్ట్ పుల్లక్కు విలేజ్ గెజెట్ వచ్చిన రోజు మా విలేజ్కి వచ్చినారు సార్ గ్రామ సభకి. చాలా చక్కగా మాట్లాడినారు. అక్కడ ప్రజలు ఏమన్నా క్వశ్చన్స్ వేస్తే కూడా వెంట వెంటనే సార్ ఆన్సర్ చేసినాడు. అదేమంటే నా విలేజ్ కి ఫస్ట్ గెజెట్ కి గ్రామ సభకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పటి నుంచి సార్ ఇంతవరకు కూడా 12 విలేజెస్ కంటిన్యూగా కంప్లీట్ చేసినారు సక్సెస్ఫుల్ గా. ఇంకొక విషయం ఏమంటే సార్ అయితే నేను వేరే తరఫున ఎవరన్నా చూసిందంటే కొంచెం హార్ష్గా మాట్లాడతారు అనమాట. అట్లా చేయండి, ఇట్లా చేయండి, తొందరగా అయిపోగొట్టాలి వర్క్ అది ఇది. సార్ ఏమంటే రిక్వెస్ట్ చేయండి, రిక్వెస్ట్ మాదిరిగా చేయండి అబ్బా అది ఇదని కొంచెం రిక్వెస్ట్ చేస్తూ చేయించుకుంటూ ఇంత దూరం వచ్చినారు కాబట్టి మనం సక్సెస్ఫుల్ గా ఆ ప్రెషర్ లేకుండా చేసినాం కాబట్టి సార్ ఉన్నందువల్ల చేసినాం కాబట్టి చేసినామని నేను అనుకుంటున్నాను. కాబట్టి సార్ మళ్ళీ కూడా ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ఇదే మండలానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
తహసిల్దార్ సార్ గారికి, ఆర్ఐ సార్ గారికి, ఇక్కడికి వచ్చిన విఆర్ఓలకు, ఇతరులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఉద్యోగస్తులకి బదిలీ అనేది సర్వసాధారణము. కానీ టైం కాకుండానే అతి తక్కువ సమయంలో మంచి పేరు తెచ్చుకొని ఇక్కడి నుంచి వెళుతున్న ఏకైక వ్యక్తి మన తహసీల్దార్ గారు. మనం దీనికి చాలా సంతోషపడాలా. ఎందుకంటే సార్ ఇక్కడ ఛార్జ్ తీసుకున్న సమయంలో స్టాఫ్ లేరు. మెయిన్ గా సార్ వర్క్ మైండెడ్, కానీ స్టాఫ్ లేకపోతే ఏం చేస్తాడు? ఒక సింగిల్ పర్సన్ ఎంత ఎంత దూరం ఉరుకుతాడు? కానీ అన్ని పనులను రీసర్వే కానించి, ఎలక్షన్ డ్యూటీ కానించి, ఈ ప్రజల పనుల కానించి అన్నిటిని కూడా తన మీద భారం వేసుకొని సక్సెస్ఫుల్ గా మండలాన్ని నడిపించిన ఏకైక వ్యక్తి మన సారు. ఇటువంటి సార్ బదిలీ మీద వెళ్ళడము మనకు కూడా బాధాకరమే. మరలా అవకాశం ఉంటే అవకాశం కల్పించుకొని మేము కూడా సహకారం అందిస్తాం సార్. మరలా తిరిగి ఎలక్షన్స్ తర్వాత మళ్ళా మండలాలకే రావాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇటువంటి సార్ ఉండడం వల్ల మండలంలో పనులు జరుగుతాయి, ప్రజలు కూడా ఇక్కడ రారు, అందరూ హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఇటువంటి సార్లు మళ్ళా తిరిగి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మరియు ఇక్కడ ఉన్న సిబ్బందికి అందరికీ మా ఏపీయూడబ్ల్యూజే వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున నమస్కారాలు చెప్తున్నాను. సార్ వచ్చినప్పుడు ఎలా ఉన్నారో ఈ రోజు అలాగే ఉన్నారు. ఆ రోజు వేరే విధంగా, ఈ రోజు వేరే విధంగా కాకుండా అందరితో సౌమ్యంగా నడుచుకుంటూ ప్రతి ఒక్కరితో వాళ్ళ విషయం తెలుసుకొని సమస్యలు పరిష్కరించి ఇప్పుడు ఇంతమంది వచ్చి ఇన్ని చెప్తున్నారంటే ఆయన మన్ననలు, ఆయన చేసిన సేవలు గుర్తించి చెప్తున్నారు. ఇది ఇలాగే కొనసాగాలని, నెక్స్ట్ ఎలక్షన్ల తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ మండల ప్రజలకు సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
మాట్లాడడానికి రాదు కాబట్టి నేను కొత్తగా వచ్చినప్పుడు సార్ని స్పందనలు పెట్టి చాలా చాలా చేశాము.
ఎంఆర్ఓ పుట్టిన కాడి నుంచి వరకు మీరే మాట్లాడాలి.
సార్ నన్ను ఒకటే మాట పిలిపించి, స్టాఫ్స్ లేరు మన ఇక్కడ వెల్దుర్తిలో, నాకు చాలా ఇబ్బంది ఉంది, మీరు ఒకటే ఒక పని చేయండి, రాలి రాలి. నేను సార్ చెప్తున్నంటే రాలేదు, కానీ సార్ ఏదో అనుకున్నాను, కానీ వచ్చిన తర్వాత తెలుసుకున్న సార్ అనేది ఏంటని. ఇక్కడ నేను అక్కడ ఇక్కడ చూడడంలో వెల్దుర్తిలో ముగ్గురు ఎంఆర్ఓ చూసాను. నేను రావడమే మూడోసారి ఇక్కడ వెల్దుర్తిలో ఒక 4 సంవత్సరాలు అయింది కాబట్టి ఇందులోనే ఒక ఏ ఎంఆర్ఓ చూడలేదనేది ప్రత్యేకంగా మన ఎంఆర్ఓ సార్ గారే చూశాను. ఎక్కడ చిన్న పని సార్ నాకు ఇది కావాలంటే ఇమీడియట్గా వెంటనే ఫోన్లు చేసి చెప్పినాను. అర్ధరాత్రి 12:30కి నేను ఫోన్ చేసిన సార్, సార్ ఒక చోట వర్క్ జరుగుతుంది సార్ అంటే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి చెప్పారు. నాకు ఇక్కడ గతంలో ఎన్ని ఒక తహసీల్దార్లు ముగ్గురు తహసీల్దార్లు చూసినా నాకేం లేదు, కానీ ఇక్కడ సార్ని చూడడంలో ఫస్ట్ టైం ప్రతి ఒక్క పని కూడా చెప్పడం వెంటనే సార్ స్పందించడం వెంటనే నాకు అది చాలా చాలా బాగా నచ్చింది. గతంలో కూడా సార్ మళ్ళీ ఎలక్షన్లు అయిపోయినా కూడా మళ్ళీ రావాలని మేము కోరుతున్నాం.
పత్రికా విలేకరులకు మరియు జూనియర్స్ మేడము, ఆపరేటర్స్కు అందరికీ నమస్కారం. బదిలీపై వెళ్ళడం అనేది సర్వసాధారణం, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కారణం అది ఎలక్షన్ కావచ్చు, లేక ట్రాన్స్ఫర్స్ జనరల్ కావచ్చు, ఏదైనా ఉంటుంది. కాకపోతే ఒక మండలంలో మనం అలవాటు పడి ఉంటాం.
కానీ ఇక్కడ అఫెక్షన్ చాలా బాగుంది నాకు. ఒక్కరు బాగానే సహకరించినారు. కాకపోతే నేను మధ్యలో కొంచెం రిజిస్టర్ వర్క్లో కొంచెం ఇబ్బంది పడినా కూడా మొత్తం కొంచెం సీరియస్ అయ్యాను. కానీ బాగా వర్క్ చేశారు, మంచి సలహాలు ఇచ్చారు. ప్లస్ మంచి మన కోఆర్డినేషన్ తీసుకోవడం జరిగింది. ప్లస్ మనం బీఆర్ఓ సపోర్ట్ మనం చేశారు. కాకపోతే మనకు స్టాఫ్ సబ్సిడీ లేనందుకు కొంచెం ఇబ్బంది పడినా కూడా, అంటే స్టార్టింగ్లో నేను ఇబ్బంది పడడం చాలా ఇబ్బంది అయితే పడినా, ఎందుకు వచ్చానా ఈ మండలంలో అన్నాను. కాకపోతే పబ్లిక్ కొంచెం కంట్రోల్ చేయడము, మన స్టాఫ్ చెప్పడం, ఫస్ట్ మనం పబ్లిక్ ఎట్లా వస్తారు, వాళ్ళకి ఏ సమస్యలతో వస్తారు, వాళ్ళని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి అనేది నేను ప్రతి ఒక్కరికి చెప్పాను. చాలా వరకు మన వాళ్ళు కాల్స్ అయితే రిపోర్ట్ రిసీవ్ చేసుకోరు, లిఫ్ట్ చేయరు, వాళ్ళకి రెస్పాండ్ ఇవ్వరు. నేను విన్నా, అది కూడా చాలా చూశాను. కానీ ఇక్కడికి వచ్చినాక నేను చెప్పాను, అందరూ రిసీవ్ చేసుకుంటారు. ప్లస్ చాలా వరకు పబ్లిక్తో రెస్పాండ్ అవుతున్నారు. మన విలేకరులు కూడా ఇట్లా ఎవరు అంత ఫ్రెండ్లీగా ఎవరు చూడలేదు కూడా. నేను ఫ్యామిలీ చూశాను, అంతకంటే ఎక్కువ ఇక్కడ ఫ్రెండ్లీగా బాగా చాలా క్లోజ్గా ఉంటారు విలేకరులు. ఏ సమస్య వచ్చినా ముందే చెప్తారు, ఇట్లా ఉంది సార్ అని చెప్తారు. అందరూ వాల్యూ కూడా చేస్తారు. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, బాగుంది. నిన్న 7 మంత్స్ చేసినా కూడా చాలా హ్యాపీ చేశారు. 1 మంత్ ఇబ్బంది పడినా కూడా నెక్స్ట్ మంత్ తెలుసుకున్నాను కూడా. పబ్లిక్ కూడా బాగానే కంట్రోల్ అయ్యారు. ప్లస్ మనము మెయిన్ పబ్లిక్ హెల్ప్ చేయాలి, వాళ్ళ సమస్య వినాలి, మనం తిప్పకూడదు. ఏదైనా ఉంటే చెప్పాలి, విన్న విషయం అవుతుందా కాదా, ఎందుకు సమస్య, దేనివల్ల వస్తుందని చెప్పేసి మనం విఆర్ఓ చేయాలనుకుంటాం. అది మాత్రం హెల్ప్ చేయి, పబ్లిక్కి ఇబ్బంది పెట్టద్దండి ఎప్పటికీ. అది మన డ్యూటీ, మనం చేయాల్సిన బాధ్యత అది. ఎవరైనా కూడా వదిలిపెట్టకూడదు, తిప్పకూడదు కూడా. నా ఉద్దేశం అది. నేను చాలా వరకు చెప్తాను అందరికీ, ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు, రానివ్వకూడదు. ప్లస్ మనం పొలైట్ కూడా మాట్లాడాలి. మనతో హార్ష్గా మాట్లాడినా అదొక ప్రాబ్లమే. వాళ్ళకి రెస్పాండ్ కావాలి, నీట్గా రెస్పాండ్ కావాలా చెప్పాలి. ఉన్న సమస్య ఏదో అని చెప్తే క్లియర్గా వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు విని అది అర్థం చేసుకొని ఒక్కర పని అవుతే ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు, మరోసారి రిపీట్కి రారు. కాబట్టి దీన్ని మొత్తం అందరూ మనం కన్నా అనుకుంటారో మీ ఇష్టం ఏమనుకుంటారో మాత్రం రెస్పాండ్ కావాల్సింది ప్రతి ఒక్కరు కూడా. కానీ చాలా వరకు మన వాళ్ళంతా ఫస్ట్ నేను అట్లా ఉన్నా కూడా నెక్స్ట్ అందరూ.
ఈరోజు మంచి రోజు అనుకోవాలి, మళ్ళీ తర్వాత కొంచెం బాధపడాలి. మనకి ఇంత మంచి సారి వదిలిపోతున్నాము కాబట్టి ప్రతి ఒక్కరు ఉద్యోగంలో కూడా చక్కగా అయ్యి కాబట్టి సార్ మనకి తక్కువ టైంలోనే ఎక్కువ సర్వీస్ చేసినారు మన మండలంలో. నేను వచ్చినాక 20 రోజులు సార్ వచ్చినారు. కానీ సార్ వచ్చినాక వచ్చే ముందు విపరీతమైన జనాలు, పబ్లిక్, ఆ జనం చూసి నేను భయపడిన సార్ కూడా ఏం సార్ ఇంత పబ్లిక్ అంటే సార్ కూడా బాగా ధైర్యంగా చేసి ఇక్కడికి అసలు పబ్లిక్ రాకుండా కూడా చేసినాం సార్.
కుర్చీ పైకి అక్కడైతే భరత్ ముందు పెట్టు, పైకి లేపు.
రెండు నెలల్లో అసలు పబ్లిక్ అంటే ఎవరు నిలబడకూడదు.
బాగా తెచ్చానులే.
వచ్చిన వెంటనే సారు వాళ్ళ పనులు చేసి మండలాన్ని బాగా అభివృద్ధి పనులు నడిపించినారు కాబట్టి సార్కు మా ఆఫీస్ స్టాఫ్ ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
ఆడి
సార్ ముఖ్యంగా విలేకరులు కూడా ఎవరైనా వచ్చినట్టు సార్ బాగా రిసీవ్ చేసుకోవడము, వాళ్ళ సమస్యలు విని సానుకూలంగా కూడా అందరికీ బాగా సేవ చేసినారు కాబట్టి విలేకరుల తరఫున అందరూ చెప్తున్నాము. ముఖ్యంగా మన బీఆర్లో రామరెడ్డి గారు మీరు పెద్దలు మాట్లాడితే కోరడం చెప్పండి మీరు.
సార్ గారికి, ఆర్ఐ గారికి, పత్రికా విలేకరులకి, విఆర్ఓకి, సర్వేర్లకి, స్టాఫ్కి అందరికి నాకు నమస్కారం సార్. సార్ వచ్చి నెల కాలమైంది, కానీ బాగా విఆర్ఎస్ లేకుండా ఏ టైంలో అన్నీ చేస్తూ మా పని కానీ కొద్దిగా మేము లేకున్నా అందుబాటులో లేకున్నా మా పని కానీ చేస్తూ సార్ బాగా సహకరిస్తున్నారు. ఈ సర్వేలో కానీ మేము సర్వేలో ఉన్నప్పుడు రాలేమన్నా కానీ రాళ్ళబ్బా అని ఫ్రెండ్లీగా గరీసుకోకుండా రాళ్ళబ్బా పని ఉందని నిదానంగా ఓర్పుతో మాట్లాడి బాగానే సార్ విఆర్ఓలకి అందరికీ సహకరించినాడు. కానీ సార్ మళ్ళా ఎలక్షన్ అయిపోతే ఎంఆర్ఓ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
తహసిల్దార్ గారికి, అదేవిధంగా ఆర్ఐ గారికి, విఆర్ఓలకు, విఎస్లకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముఖ్యంగా సమావేశం కావడం ఏమిటంటే, మన ఎంఆర్ఓ గారు బదిలీపై పూతలపట్టు మండలానికి వెళ్తున్నారు. సార్ ఇక్కడికి ఆగస్టు నెలలో వచ్చారు, జూలై నెలలో వచ్చారు, జూలై లాస్ట్లో వచ్చారు. వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితులు సక్రమంగా లేవు. కానీ వాటిని అర్థం చేసుకొని సార్ కొద్ది ఎక్కువ కాలము అంటే ఎక్కువ టైము ఆఫీస్లో స్పెండ్ చేసి స్పందన రిపోర్ట్లు కూడా మేము అప్లికెంట్ కాల్ చేసి వాళ్ళ సమస్యను విని వాళ్ళకి ఎండార్స్మెంట్ చేసేలా చేశారు. ఇంకా ఎవరైనా పబ్లిక్ వస్తే కూడా వాళ్ళు నిలబెట్టుకున్న వాళ్ళు కూర్చోబెట్టుకుని వాళ్ళ సమస్య ఫస్ట్ పరిష్కరించేది ఏ విధంగా ఆలోచించకుండా వాళ్ళ సమస్య విని వాళ్ళకి ఏమి కావాలని అడిగి అదే విఆర్ఓ పిలిపించి రికార్డు వెరిఫై చేపించడం, చేయదగినవైతే వెంటనే చేపించి పట్టదారు పాస్బుక్ అప్లై చేయించడం కానీ అని సమస్య ఇష్యూ ఉంటే కూడా ఏదైనా నోటీసులు ఆర్ఓఆర్ కేసు కింద తీసుకోవడం, ప్రజలకు అందుబాటులో ఉన్నారు. చాలా సమస్యలు కూడా చాలా వేల బుక్లు చేశాం సార్. ఎన్నో బుక్లు పేద పేద ప్రజలు వస్తే వాళ్ళకు పట్టదారు పాస్ పుస్తకాలు ఇచ్చేయాల్సిందే ఖచ్చితంగా అని సంతకాలు పెట్టి చేయించారు.
రాదు, స్టార్ట్ అయింది.
అదేవిధంగా ఇంకా
ఈ వేదికను అలంకరించిన తహసిల్దార్ సార్ వారికి, అదేవిధంగా పత్రికా విలేకరులకి, అదేవిధంగా తోటి విఆర్ఓలకు, సీనియర్లకు, అదేవిధంగా విలేజ్ సర్వేర్లకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు అంటే బదిలీపై వచ్చిన మన ఎంఆర్ఓ సార్ దగ్గర నేను ఇదివరకు కూడా ప్యాపిలి మండలంలో సార్ దగ్గర కూడా పనిచేసినాను. అంటే మంచికి మారిపోయారంటే సార్ ఒక్కడే అని చెప్పేసి కూడా నేను కూడా చెప్పగలను. ఎందుకంటే అక్కడ పనిచేసిన విధానం కూడా అదే విధంగానే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ప్రతి విలేజ్లో స్పందన వచ్చేసి నెలకు వచ్చేసి 30-40 స్పందనలు రిపోర్ట్ రాయడానికి టైం సరిపోయేది. అలాంటిది స్పందన సార్ వచ్చిన తర్వాత 2 నెలలకే స్పందన క్లోజ్. ఏ విలేజ్లో కానీ స్పందన అనేది అర్జీలు చాలా తక్కువ ఇప్పుడు రేరు. అంటే ఆ విధంగా రెస్పాండ్ అవ్వడం అంటే ఒక సార్ వల్లనే అనేది నా ఒపీనియన్. అంటే ఒక కింది అధికారికి ఎంత ఫ్రీడమ్ ఇస్తే సమస్యలను అంత సాల్వ్ చేస్తాడు, లేకపోతే అంత కఠినంగా పట్టుకుంటే జనాలు కూడా అంత తొందర దొరకరు అనేది సార్ మనస్తత్వం. అందుకే తొందరగా కాల్ లిఫ్ట్ చేయాలి, సమస్యలు తెలుసుకోవాలి, అది తొందరగా పరిష్కరించాలని సార్ చెప్పడం వల్లనే ఏ మాత్రం టార్గెట్ రీచ్ అయినాము. అదేవిధంగా రీసర్వేలో కూడా ప్రతి విలేజ్కి సంబంధించి ఫోన్ చేసినా కానీ సార్ ఇక్కడ సంతకం పెట్టారు సార్ అంటే అది ఎందుకు ఎక్కడ అనేది కూడా అనేది లేదు. అంటే అది ప్రతి విలువైనది అయితేనే నాకు ఫోన్ చేసి సంతకం అని అడుగుతుంటారు కాబట్టి సరే తీసుకోండి అని చెప్పేసి ఇంటి దగ్గర పోయి కూడా సంతకాలు పెట్టించుకున్న రోజులు కూడా ఉన్నాయి సార్ దగ్గర. రీసర్వే కూడా సార్ లేకపోతే ఎన్ని విలేజ్లు కూడా కంప్లీట్ అయ్యేవి కావు, పెండింగ్ ఉండేటివి. కాబట్టి సార్ కూడా మరొకసారి మన ఇదే మండలానికి మళ్ళీ విచ్చేసి తన సేవలు కూడా మళ్ళీ ఇదే కొనసాగిస్తారని మనసారా ఆశిస్తున్నాను.
చాలా బాగా పడాల్సి వస్తుంది. ఎందుకంటే సారు మండలానికి వచ్చిన ఫస్ట్ డే జనాలు ప్రజలు చాలా మంది రాత్రి 8 వరకైనా కానీ ఉంటుంది. ఫస్ట్ సార్ అందరినీ ఫస్ట్ ఇవల్ల క్లియర్ చేద్దామని ఫస్ట్ వాళ్ళతో మాట్లాడినారు, ఈ సమస్య ఏమి. తర్వాత విఆర్ఓలను పిలిచి వీళ్ళ సమస్య సాల్వ్ మనకు ఒక వారం రోజుల వరకు ఈ మండలం నుంచి పోవాలనుకున్నాం. ఫస్ట్ అయితే సార్ వచ్చినప్పుడు ఇదే విషయం 9, 9:30 వరకు ఉంటుంది. తర్వాత సార్ అందరినీ సాల్వ్ చేసేసి చాలా మటుకు రైతులు ఎవరు అనేది ఇక్కడికి రాకుండా విఆర్ఓల దగ్గరనే సమస్య అనేది సాల్వ్ అవుతుంది. విజిట్ చేసినారు. ఏదున్నా కానీ ఎక్కడున్నా కానీ మన రిపోర్టర్స్ కానీ చాలా మటుకు సార్ కానీ చాలా సహాయం చేసినారు.
అది బాగుంది మన మండలంలో.
అందరూ సహకరించినందుకే సార్ 7 నెలలు సక్రమంగా పూర్తిగా చేసినారు.